హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈరోజు నేను ఈ వీడియోలో వచ్చేసరికి గోల్డ్ చోకర్స్ అయితే మీకు చూపిస్తున్నానండి. అది కూడా చాలా లైట్ వెయిట్లో అయితే చూపిస్తున్నాను. అందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో అన్ని లైట్ వెయిట్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ వన్. దీనికి వచ్చేసరికి మనకి మిడిల్లో అయితే పికాక్ అయితే వస్తుంది. ఈ పికాక్ చుట్టూతా కూడా మనకి స్టోన్స్ అయితే వస్తాయండి. ఈ స్టోన్స్ కూడా మనకి బైబ్యాక్ అయితే ఉంటుంది. ఈ షోరూమ్ నేమ్ వచ్చేసరికి వైశ్యరాజ్ జ్యువెలర్స్ అండి. వీళ్ళకి సిక్స్ బ్రాంచెస్ దాకా అయితే ఉన్నాయి. నేను చూపించేది వచ్చేసరికి ఇది గాజువాక బ్రాంచ్లో నుంచి అయితే నేను చూపిస్తున్నాను. ఇది లైట్ వెయిట్ చాలా బాగుంది, పిల్లలకైతే బాగా సెట్ అవుతుంది. అలాగే ఇది వచ్చేసరికి సెకండ్ వన్. మీకు నేను ఒకటి ఎగ్జాంపుల్గా వెయిట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది చూడ్డానికి చాలా హెవీగా అయితే ఉంది, కానీ వెయిట్ చూసారా, ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంది. స్టోన్స్ బీడ్స్ అన్నీ తీసేయంగా ఇది ట్వంటీ టూ గ్రామ్స్కి అయితే వస్తుంది. చాలా బాగుంది. పైన లైన్ అంతా కూడా చిన్న చిన్న లక్ష్మీదేవులు అయితే ఉన్నారు. మళ్ళీ మనకి కిందన వచ్చేసరికి సెకండ్ లైన్లో టూ లక్ష్మీదేవిస్ ఉన్నాయి. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి కొంచెం పెద్దదైతే వచ్చింది. మనం దీంట్లో కొంచెం పింక్ కలర్ స్టోన్స్ కావాలన్నా కూడా మనం మార్చుకోవచ్చండి, అంటే మన చాయిస్ అదంతా కూడా. ఇది వచ్చేసరికి సెకండ్ వన్. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టే ఉన్నాయండి చోకర్స్. అంటే చోకర్స్ అనగానే చాలా వెయిట్ ఎక్కువ ఉంటాయి, ఫార్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అనుకుంటారు. కానీ ఇక్కడ వచ్చేసరికి లైట్ వెయిట్, తక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి, అలాగే ఎక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి. నేను మీకు వచ్చేసరికి తక్కువ వెయిట్లో అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి థర్డ్ వన్. ఇది వచ్చేసరికి చాలా సింపుల్గా అయితే ఉంది. మధ్యలో వచ్చేసి చిన్న లక్ష్మీదేవి అయితే ఇచ్చారు. చుట్టూతా కూడా చాలా సింపుల్గా అయితే ఉంది. కింద వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ బే గోల్డ్ కలర్ బాల్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ బీడ్స్ అయితే కాదు, ఇవి బాల్స్. ఇవి వచ్చేసరికి పైన వచ్చేసరికి పింక్ కలర్ స్టోన్తో అయితే వచ్చిందండి. చాలా నీట్గా డీసెంట్గా అయితే ఉంది ఈ చోకర్ వచ్చేసరికి. నెక్స్ట్ నేను వడ్రాణం కలెక్షన్ కూడా ఇదే వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి. ఈ వడ్రాణం వచ్చేసరికి చాలా బాగుంది. వడ్రాణం వచ్చేసరికి వెయిట్ కూడా ఇది వచ్చేసరికి వన్ ట్వంటీ గ్రామ్స్ దాకా అయితే ఉందండి. చూడడానికి చాలా బాగుంది ఇది. దాంట్లో వచ్చేసరికి మనకి వైట్ బీడ్స్ కూడా వచ్చాయి. కిందన వచ్చేసరికి వైట్ అండ్ గ్రీన్ బాల్స్ అయితే వచ్చాయండి. కిందన పింక్ స్టోన్స్, అలాగే వైట్ స్టోన్స్, గ్రీన్ స్టోన్స్ అన్నీ కూడా వచ్చాయి. చాలా బాగుంది వడ్రాణం అయితే మటుకి. ఇది గుచ్చుకోవటం కానీ ఎక్కడా కూడా లేదండి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ వడ్రాణము వెయిట్ వచ్చేసరికి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. లోపల సైడ్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే ఈ వడ్రానికి బెల్ట్ అయితే రాదండి, మనం బెల్ట్ మళ్ళీ సపరేట్గా అయితే తీసుకోవాలి. మనం కావాలంటే కస్టమైజ్ చేయించుకొని మన సైజు తగ్గట్టు అయితే తీసుకోవటమే అండి. ఇది వచ్చేసరికి సెకండ్ వన్. దీనికి వచ్చేసరికి ఆల్రెడీ బెల్ట్ వచ్చేసరికి మనకి అటాచ్ అయ్యే వచ్చింది. మనకి వద్దు అంటే మనం దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఓన్లీ మనం ఫ్రంట్ పార్ట్ ఒకటే మనం తీసుకోవచ్చు. మనకి వెనక బెల్ట్ కావాలి అనుకుంటే మనం సిల్వర్లో కూడా తీసుకోవచ్చండి. మళ్ళీ బెల్ట్కి మళ్ళీ మనం ఎక్స్ట్రా మళ్ళీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా పెట్టాలి కాబట్టి బెల్ట్ మనం సపరేట్గా తీసుకుంటే మనకి తక్కువ వెయిట్లో అయితే వస్తుంది. ఇది ఇది నేనైతే పెట్టుకున్నానండి శారీ మీద. ఆల్రెడీ నేను గోల్డ్ వీడియో చేసినప్పుడు అయితే పెట్టుకున్నాను. ఆ పిక్ నేను ఇక్కడైతే యాడ్ చేస్తాను చూడండి ఒకసారి. పైన ఇది పికాక్తో అయితే వచ్చింది, మధ్యలో లక్ష్మీదేవితో వచ్చిందండి బొమ్మ. కిందన వచ్చేసరికి మనకి గోల్డ్ బీడ్ బీడు అలాగే వైట్ బీడ్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది ఈ వడ్రాణం అయితే వచ్చేసరికి.
చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో అయితే ఉంది. వడ్రాణాలు వచ్చేసరికి మనకి స్టార్టింగ్ వెయిట్ వచ్చేసరికి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. మనకి ఎంత వెయిట్లో కావాలంటే అంత వెయిట్లో ఇల్లు మళ్ళీ మనకి కస్టమైజ్ చేసి అయితే ఇస్తారండి, వెనక బ్యాక్ సైడ్ బెల్ట్తో సహా కూడా. ఇది వచ్చేసరికి ఇంకొకటి, ఇది వచ్చేసరికి మొత్తం కూడా ప్లెయిన్గా అయితే ఉంది. ఓన్లీ పైన కింద ఒక చిన్న లైన్లో మాత్రం వైట్, పింక్, గ్రీన్ స్టోన్స్ మాత్రమే వచ్చాయి. మొత్తం కూడా ప్లెయిన్గా ఉంది వడ్రాణం అంతా కూడా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ వీడియో అయితే, చోకర్స్ అండ్ వడ్రాణం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.